నాటుకోడి కూర నేను ఎలా చేస్తానంటే, ముందుగా 1 కేజీ నాటుకోడి మాంసాన్ని శుభ్రంగా కడిగి కొంచెం ఉప్పు పసుపు ముక్కలకు బాగా పట్టించి మూత పెట్టుకొని పక్కన పెట్టుకుంటాను. గ్రేవీ కోసం 3 టమాటాలు, 3 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటాను. పొడి మసాలా కోసం స్టవ్ వెలిగించుకొని పాన్లో 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, 6 లవంగాయలు, 2 యాలుక్కాయలు, కొంచెం ఎండు కొబ్బరి ఉంటే గసగసాలు, చివర్లో వెల్లుల్లి రెబ్బలు 4 వేసుకొని చల్లారాక మసాలా పట్టుకొని పక్కన పెట్టుకుంటాను. కుక్కర్లో వండుతాను కాబట్టి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడెక్కాక సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేయించుకొని పచ్చివాసన పోయాక 2 టేబుల్ స్పూన్ల ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఉడికించి దానిలో సన్నగా తరిగిన టమాటాలు కూడా వేసుకొని కొంచెంసేపు ఉడికాక మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకొని బాగా కలిపి మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్ అయితే మామూలుగా మూత పెట్టి ఉడికిస్తానన్నమాట. ఈ చికెన్లో ఉండే వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేలాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఉడికిస్తానన్నమాట. అట్లా ఉడికిన తర్వాత వాటర్ అంతా పోయాక టేస్ట్కు తగ్గట్టుగా నేను మా ఇంట్లో అయితే 2 టేబుల్ స్పూన్ల కారం అయితే సరిపోతుంది. 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకొని పొడి మసాలా పట్టాను కదండి, దాంట్లో సగానికి పైగా వేసి కొంచెం కొత్తిమీర కూడా వేసి మళ్ళీ బాగా కలిపి ఒక 10 నిమిషాలు మామూలుగానే ఉడకనించాను. అలా ఉడికాక గోరువెచ్చని నీళ్లు ఒక గ్లాస్ అయితే పోసానండి. నేను పులుసు కూరలాగా వండట్లేదు కాబట్టి ఒక గ్లాస్ సరిపోతుంది. పులుసు కూరకైతే ఎక్కువగా పోసుకోవాలన్నమాట. ఉప్పు సరిపోతుందో లేదో అని కొంచెం ఉప్పు అయితే వేసాను. అంటే సరిపోతుందో లేదో అంటే నేను నాన్ వెజ్ తినను కాబట్టి నాకు తెలియదు, అందాజుగా వేయడమే అనమాట. వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 6 విజిల్స్ వరకు ఉడికిస్తానన్నమాట. 6 విజిల్స్ వచ్చాక కుక్కర్ మూత తీసి చూస్తే కొంచెం వాటర్గా అనిపించింది. మళ్ళీ ఒక 10 నిమిషాలు ఉడికించాను. ఉడికించిన తర్వాత ఇక్కడ మిగిలిపోయిన మసాలా ఉంది కదండి ఇందాక వేయగా, ఆ మసాలా వేసుకొని పచ్చి ధనియాల పొడి, కొత్తిమీర కూడా వేసుకొని మళ్ళీ ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్న తర్వాత మనకి మాంసం ఉడికిందో లేదో తెలియడానికి, నేను తినను కాబట్టి ఎలా తెలుసుకుంటాను, ముక్కని ప్లేట్లోకి తీసుకొని గరిటతో సపరేట్ చేసి చూస్తాను అనమాట. అలా సపరేట్ అయిపోతే ఉడికిందనుకొని స్టవ్ ఆఫ్ చేస్తానన్నమాట. ఇది నేను నాన్ వెజ్ తినని వాళ్ళు కూర చేస్తే ఎన్ని ఇబ్బందులు ఉంటాయి. నేను కలపటానికి కూడా కొంచెం ఇబ్బంది పడతాను, చేతితో ముక్కలు కలపటానికి కూడా. ఇంతకు ఉప్పు సరిపోతుందంటారా? కామెంట్ చేయండి.